రెక్కలొచ్చాక పిల్లలు ఆగుతారా అంటారు పెద్దవాళ్ళు. కరెక్టే, రెక్కలొచ్చాక పిల్లలు ఎగిరిపోతారు, ఎవరి మానాన వాళ్ళు వెళ్ళిపోతారు. పేరెంట్స్ దగ్గర నుంచి వెళుతూ వెళుతూ ఆస్తిని కూడా తీసుకుని వెళ్ళిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. తీసుకున్న తర్వాత వాళ్ళు అసలు ఉన్నారా తిన్నారా అని కూడా ఆలోచించరు, పట్టించుకోరు, గాలి కుదిలేస్తారు. వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతారు, మనకెందుకు, మనకి రావాల్సిన ఆస్తి వచ్చేసింది కదా అనుకునే పిల్లలు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ చెంపపెట్టు లాంటి వార్తిది. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో జరిగింది ఈ ఘటన. లక్ష్మమ్మ అనే మహిళ తన కూతురికి రెండు వేల పన్నెండులో యాభై తొమ్మిది సెంట్ల స్థలం రాసిచ్చిందట. ఆవిడకున్న ఒకే ఒక్క ఆస్తి ఈ యాభై తొమ్మిది సెంట్ల స్థలం. అది కాస్త కూతురు చేతిలో పెట్టేసింది. తన బాధ్యత కూడా ఇక కూతురే చూసుకోవాలని చెప్పింది. అలాగేనమ్మా అని చెప్పిన కూతురు మొదట్లో కొన్ని రోజులు బాగానే చూసుకుందట. ఆ తరువాత రాను రాను ఆమెను చూసుకోవడం తగ్గించేసింది. అసలు ఉందా తిందా ఏమైందని కూడా ఆరా కూడా తీయడం మానేసిందట. పోను పోను డబ్బులు కూడా లేకుండా పోయాయి లక్ష్మమ్మ దగ్గర. దీంతో తీవ్రంగా బాధపడిన ఆమె ధర్మవరం ఆర్డీఓని సంప్రదించింది. తనకు జరిగిన అన్యాయాన్ని మొరపెట్టుకుంది. తనకి న్యాయం చేయమని కోరింది. దాంతో విచారించిన ధర్మవరం ఆర్డీఓ ఆమె చెప్పినవన్నీ కూడా నిజాలే, కూతురు తల్లిని చూసుకోవడం మానేసింది, ఆస్తి తీసుకున్న తరువాత రోడ్డును వదిలేసింది అన్న విషయాన్ని కన్ఫర్మ్ చేసుకున్నారు. వెంటనే సీనియర్ సిటిజన్ యాక్ట్ కింద ఆదేశాలు ఇచ్చారు. ఏమిటి అంటే ఆ యాభై తొమ్మిది సెంట్ల స్థలం మళ్లీ లక్ష్మమ్మకు అప్పచెప్పాలి అని చెప్పి ఉత్తర్వులు జారీ చేశారు. నిజంగా ఇలాంటి పిల్లలకి ఈ తీర్పులు చెంపపెట్టు లాంటివనే చెప్పాలి. సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం తల్లిదండ్రుల బాగోగులు చూసుకొని పిల్లలకి ఆల్రెడీ అప్పటికే ఆస్తులు రాసి ఉంటే తల్లిదండ్రులు వాటిని వెనక్కి తీసుకునే హక్కు పూర్తిగా ఉంటుంది. వాళ్ళ నుంచి మెయింటెనెన్స్ కూడా పొందే హక్కు ఉంటుంది. ఒకవేళ పిల్లల ఆస్తిని అమ్మేశారే అనుకోండి, దానికి సమానమైన విలువను ఆ పిల్లలు ఇవ్వాల్సి ఉంటుంది తల్లిదండ్రులకి, లేదా వాళ్ళకి మంత్లీ మెయింటెనెన్స్ కింద డబ్బులు కూడా ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ సీనియర్ సిటిజన్ యాక్ట్ గురించి చాలా మందికి తెలియదు. ముసలి వాళ్ళు చాలా మంది ఇలాగే పిల్లలకి ఆస్తులు రాసిచ్చేసి చివరి క్షణాల్లో డబ్బులు లేక వైద్య ఖర్చులకి కూడా వాళ్ళు పెట్టుకోలేక చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. అనవసరంగా రాసి తప్పు చేశామా అని ఫీల్ అయ్యే తల్లిదండ్రులు కూడా చాలా మంది ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యాక్ట్ ఎంతగానో పనిచేస్తుంది.